కార్లు తరలిస్తున్న రెండు వందల డెబ్బై ఐదు కేజీల గంజాయిని స్వాధీనం. గంజాయితో పట్టుబడ్డ నిందితులతో జిల్లా ఎస్పీ.
అనకాపల్లి కారులో తరలిస్తున్న రెండు వందల డెబ్బై ఐదు కేజీల గంజాయి స్వాధీనం. గంజాయితో పట్టుబడ్డ నిందితులతో జిల్లా ఎస్పీ. అనకాపల్లి జిల్లా చోడవరం గౌరీపట్నం జంక్షన్ వద్ద కారులో తరలిస్తున్న రెండు వందల డెబ్బై ఐదు కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఒడిశా రాష్ట్రం చిత్రకొండ ప్రాంతం వద్ద గంజాయిని కొనుగోలు చేసి రాజస్థాన్ తరలించేందుకు కారులో వెళ్తుండగా పోలీసులు తనిఖీలు చేపట్టి గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు. కేసుకు సంబంధించి బిసోయి మోహన్ బాబు, విజయ్ కుమార్, వంతల వెంకటరావుని అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ కేసుకు సంబంధించి మరో ముగ్గురు నిందితులను పట్టుకోవాల్సి ఉందన్నారు. సమావేశంలో అనకాపల్లి డీఎస్పీ శ్రావణి, చోడవరం సీఐ అప్పలరాజు పాల్గొన్నారు.
Good afternoon everyone. ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు చోడవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది, ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. Total two seventy five kgs ganja మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది on on the information of local police station. ఇందులో టోటల్ ఒక కార్ ఇంకా టూ పైలట్ బైక్స్ మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇందులో ముగ్గురు అక్యూజ్ని మనం పట్టుకున్నాము. వాళ్ళ ముగ్గురు ఆ, మాకవరం వి- పంచాయతీ, మున్ ముంచింగ్పుట్ మండల్, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి చెందిన వాళ్ళు. దాని తర్వాత మనకి బ్యాక్వర్డ్ లింకేజెస్ కూడా ఫర్దర్గానే ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇంటర్మీడియరీ సోర్స్ మనకి సేమ్ వనుగుమ్మ పంచాయతీ, ముంచింగ్పుట్ మండల్ నుంచి మనకి వచ్చింది. ఫర్దర్ ఇంటరోగేషన్లోనే మనకి ఏం తెలిసింది that A one along with their team Chitrakonda వైపు ఆ, వెళ్ళేసి ఆ, ఒడిశా నుంచి అది అన్ని గాంజా ప్రొక్యూర్ చేసి ఆ, వైజాగ్ వైపు తీసుకుని వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అది ఫార్వర్డ్ లింకేజ్లో ఒక జోధ్పూర్ సిటీ, రాజస్థాన్ స్టేట్ నుంచి కూడా ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రెసెంట్లీ అతని అబ్స్కాండింగ్ ఉన్నారు. అతనే మనకి ఫార్వర్డ్ లింకేజ్. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు మల్కాన్గిరి నుంచి సోర్స్ చేసేసి ఇది రూట్ తీసుకుని ముంచింగ్పుట్, పాడేరు, ట్వెల్త్ మైల్, పొన్నం, పొన్నం నుంచి చోడవరం, ఈ రూట్ నుంచి వైజాగ్ వైపు తీసుకుని అక్కడ నుంచి జోధ్పూర్కి ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళకి ప్లాన్. దీనికి సంబంధించి మనకి two seventy five kgs of ganja seize చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద సీజ్ సీజర్.
మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లోనే. So for this good work, I would like to appreciate the work of S D P O Anakapalli Shravani garu, C I Chodavaram, S I Chodavaram and their entire team. ఇంకా ఈ కేసు మాధ్యమంతోనే మనం అందరికీ మళ్ళీ ఒకసారి ఇన్ఫార్మ్ చేసుకుంటున్నాము, ఈ గాంజాయి సంబంధించి మనకి ఇంకా విజిల్ అవేర్నెస్ పెంచాలి మన పబ్లిక్లోనే కూడా. అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు డయల్ హండ్రెడ్ చేసి వన్ నైన్ సెవెన్ టూ నంబర్కి కాల్ చేసి మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి తెలిపే తెలియపరచండి. దాని మీద మనం యాక్షన్ తీసుకుని ఇంటర్సెప్ట్ చేసుకుని ఇది గాంజాయి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసుకుంటున్నాము. అట్ the same time ఈ ఎన్డిపిఎస్ ప్రీవియస్ అఫెండర్స్ మీద మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సుమారుగా మూడు నాలుగు కేసెస్లో మనకి సీజర్ ఆర్డర్స్ కూడా రావడం జరిగింది through proper procedure. At the same time మన పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రపోజల్స్ కూడా అనకాపల్లి జిల్లా నుంచి ఇరవై పైన మనం పంపించడం జరిగింది. The orders కూడా రిసీవ్ అయిపోతున్నాయి. So with this I again congratulate the Anakapalli team and Chodavaram team for this.